హాయ్ అండి, welcome to our channel. ఈరోజు తెలంగాణ స్పెషల్ అల్లం వెల్లుల్లితో మామిడికాయ నిల్వ పచ్చడి తయారు చేసుకుందాం. దీనికి ముందుగా పుల్లటి మామిడికాయలను తీసుకొని వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి తడి లేకుండా. ఆ తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా నీడలో ఆరబెట్టుకోవాలి. ఇవి ఒక కేజీ మామిడికాయ ముక్కలు. వీటికి వంద గ్రాముల అల్లం, వంద గ్రాముల వెల్లుల్లి తీసుకోవాలి. వీటిని తొక్కు తీసి ఈ రెండింటిని కలిపి కొంచెం బరకగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ పై ఆయిల్ ఒకటిన్నర కప్పు వేసుకొని వేడి చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు ఈ పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉండేటప్పుడు ఈ పేస్ట్ని వేస్తే ఎక్కువగా వేగి ఆవకాయ చేదు వస్తుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలను ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకొని, ఇవి ఐదు కప్పుల మామిడికాయ ముక్కలండి. వీటికి ఒక కప్పు కారం, ముప్పావు కప్పు కళ్ళుప్పు, లేకపోతే సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ వేయించిన మెంతి పొడి, ఒక స్పూన్ వేయించిన జీలకర్ర పొడి. వీటన్నింటినీ ముక్కలకు పట్టేలా చక్కగా కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న ఆయిల్ను చల్లారిన తర్వాత వేసుకోవాలి. వీటన్నింటినీ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ ఆవకాయని తడి లేకుండా పొడిగా ఆరబెట్టుకున్న ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. లేదంటే గాజు సీసాలో కానీ జాడీలో కానీ వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఈ ఆవకాయని మూడవ రోజు ఒక పళ్ళెంలో వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ ఆవకాయని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి అనుకుంటే పదిహేను రోజుల తర్వాత పెట్టుకోండి. ఊరడానికి పదిహేను రోజులు పడుతుంది. అల్లం వెల్లుల్లి మామిడికాయ నిల్వ పచ్చడి రెడీ అండి. ఇది ఎన్ని రోజులైనా ముక్క మెత్తబడకుండా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.